Young tiger NTR, director Prashanth Neel కాంబినేషన్లో రాబోతున్న pan India most awaited movie Dragon గురించిన కొత్త అప్డేట్ ఇప్పుడు tollywood లో హాట్ టాపిక్గా మారింది. prashanth neel, ntr కాంబో, ఇది కాంబినేషన్ మాత్రమే కాదు, ఇది బాక్సాఫీస్ షేక్ చేసే కాంబినేషన్. ఫ్యాన్స్ ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్పై ప్రతి అప్డేట్కి సోషల్ మీడియా ఊగిపోతోంది. ఇక ఇప్పుడు బయటకు వచ్చిన సమాచారం అయితే మరింత ఎగ్జైటింగ్గా ఉంది. తాజా టాక్ ప్రకారం dragon సినిమా సెకండ్ హాఫ్లో ఓ స్పెషల్ ఎపిసోడ్ ఉండబోతుందట. ఆ ఎపిసోడ్ కోసం prashanth neel ప్రత్యేకంగా ఓ పవర్ఫుల్ రోల్ డిజైన్ చేస్తున్నాడు. ఆ రోల్ కోసం బాలీవుడ్ టాప్ హీరోలో ఒకరిని తీసుకునే ఆలోచనలో ఉన్నారని సమాచారం. మరి ఆ హీరో ఎవరో? ఇదే ఇప్పుడు అందరినీ ఉత్కంఠలో ఉంచుతోంది. ప్రస్తుతం ఈ సినిమా కొత్త షెడ్యూల్ కోసం ఫిల్మ్ సిటీలో భారీ సెట్స్ వేశారు. ఒక్కో సెట్లో prashanth neel యొక్క విజన్ స్పష్టంగా కనిపిస్తోందట. dragon సినిమాని ntr కెరీర్లోనే బెస్ట్ మూవీగా నిలబెట్టాలని prashanth neel గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే స్క్రిప్ట్ కోసం చాలా టైం తీసుకున్నాడు. మ్యూజిక్ రవి బస్రూర్ అందిస్తున్నారు. అంటే ఎలాంటి మాస్ లెవెల్ బీజిఎం వస్తుందో ఊహించొచ్చు. మైత్రి మూవీ మేకర్స్ మరియు ntr ఆర్ట్స్ కలిసి నిర్మిస్తున్న ఈ pan India most awaited movie Dragon Prashanth Neel కెరీర్లోనే కాదు, tollywood హిస్టరీలోనూ ఓ కొత్త స్టాండర్డ్ సెట్ చేయబోతోందని ట్రేడ్ టాక్. మరి ఈ స్పెషల్ రోల్ కోసం ఎవరిని ఫైనల్ చేస్తారో చూడాలి. మీకు ఏ హీరో సూట్ అవుతాడని అనిపిస్తుంది? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.